ఆత్మకూరు సంబంధించి నెల్లూరు దగ్గర ఒక యాక్సిడెంట్ జరిగింది. నెల్లూరు కాన్స్టిట్యున్సీ వాళ్ళు మా ఇంటికి కూతవేటు దూరంలో ఉన్నటువంటి వారికి సంబంధించి ఆ యాక్సిడెంట్ చూస్తే చాలా బాధ అనిపించింది. అంటే ఇక్కడ ysrcp కొట్టుకుంటా ఉంది. ఈ ఇసుక గ్రావెల్కి సంబంధించి రోజు వందల సంఖ్యలో టిప్పర్లు ఇష్టానుసారం రీచ్ల నుంచి ఇతర జిల్లాలకి, ఇతర రాష్ట్రాలకి తరలిపోతూ ఉన్నాయి. ఆ తరలించే ప్రక్రియలో ఆ టిప్పర్లన్నీ కూడా ఓవర్ స్పీడ్తో ఇష్టారాజ్యంగా వాళ్ళు రోడ్ల మీద ఆ రోడ్లని చిందరవందర చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తూ ఆ టిప్పర్లు వెళ్తున్నటువంటి తీరు ఈరోజు అందరం కూడా చూస్తూ ఉన్నాం. ysrcp దీని మీద కొట్టుకుంటా ఉంది, తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని కూడా తెలియజేస్తూ ఉంది. అంటే ఇసుక, గ్రావెల్ ఇష్టానుసారం టిప్పర్లు, జాక్పాట్ లారీలు వీటితో మొత్తం తీసుకెళ్తున్నారు. రాష్ట్రం అతలాకుతలమైపోతా ఉందని చెప్తా ఉంటే ఈ పాపానికి ఈరోజు 7 మంది చిన్న బిడ్డతో సహా ఈరోజు కార్ని పోతా ఉండే కార్ని ఒక టిప్పర్ అతి వేగంగా డ్రైవర్ నిర్లక్ష్యంగా ఆ జాక్పాట్ లారీలో ఇసుకని తరలించే క్రమంలో ఈ కారుని యాక్సిడెంట్ చేసి దాన్ని నెట్టుకుంటూ వెళ్ళిపోతే ఒక్కరు కూడా మిగలకుండా దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ చనిపోయిన పరిస్థితి ఈరోజు దురదృష్టం నెల్లూరులో. ఆ వ్యక్తులందరూ కూడా మా నెల్లూరు సిటీ నియోజకవర్గానికి ప్రత్యేకంగా నేను ఉన్న నివాసం ఉంటున్నటువంటి డివిజన్లో నాకు దగ్గరలో ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి 6 మంది వ్యక్తుల గోడు ఈరోజు మనం చూసినాం. అందరూ కూడా షెడ్యూల్ క్యాస్ట్కి సంబంధించినటువంటి వాళ్ళు. సో ఈ పరిస్థితి ఎందుకు తీసుకొస్తా ఉన్నారు, ఇంకా ఎన్ని వందల మంది ప్రాణాలని మీరు బలికొనాలనుకుంటా ఉన్నారు అని కూటమి ప్రభుత్వాన్ని ఈరోజు ysrcp ప్రశ్నిస్తూ ఉంది. ఎవరు బాధ్యత వహిస్తారు ఈ ప్రాణాలన్నింటికీ కూడా, ఈ చనిపోయిన కుటుంబాలన్నింటికీ కూడా? ఆ కుటుంబాల పరిస్థితి ఏంటి? అంతమంది కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చనిపోతే ఆ కుటుంబాలకి దిక్కెవరు? మీరు చేసే పాపాలకి, మీరు చేసే అన్యాయాలకి, అక్రమాలకి మీరు సంపాదించుకునేదే కాకుండా ఈరోజు పేదవాడు మీ కాలి అడుగుల మీద కింద నలిగి చచ్చిపోతా ఉన్నాడు అంటే మీరు ఇప్పటికైనా కళ్ళు తెరవరా? ప్రతిదీ పబ్లిసిటీలతో కొంతమందిని చంపుతారు, మీ అన్యాయాలు అక్రమాలతో కూడా కొంతమందిని చంపుతారా? ysrcp ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఆ చనిపోయిన కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ వారికి, వారి కుటుంబ సభ్యులకి మనోధైర్యం ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంది.